మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మీరంతా బాగున్నారు కదా? మీరంతా బాగుండాలి అని మేము మా ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. సరే, మనం చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని విందాం. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయనా. నీవు మహాగణుడవు, మహోన్నతుడవు, ఉన్నత స్థలములలో నివసించే నిత్య నివాసివైన నీవు దీనులగు వారి చెంత మీరు వసిస్తున్నందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ఎవరైతే తమను తాము తగ్గించుకొని వారి పాపములను ఒప్పుకొని వదిలిపెట్టి నీ సహాయం కోసం నీ మీద ఆధారపడుతూ ఉన్నారో అలాంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజున మీడియా ముందు ఎవరైతే ఈ వాక్య సందేశాన్ని వింటూ ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించి నాయనా వారికి నాకు అవసరమైన నీ పరలోకపు సందేశాన్ని అనుగ్రహించి దీవించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే దేవుడు మొట్టమొదటి మనిషి అయిన ఆదాము అవ్వలను సృజించినప్పుడు దేవుడు వారిని ఏదెను తోటలో ఉంచినట్లుగా మనందరికీ తెలుసు. అయితే ఒక విషయాన్ని మేము ముందుంచి యేసు ప్రభువుల వారు ఏ కారణము చేత ఈ లోకానికి వచ్చారు, ఆయన ఎలాంటి వాడు, ఎలా మార్పు చెందాడు అనే విషయాన్ని మీ ముందుంచాలని ఇష్టపడుతూ ఉన్నాను. ఒక రోజున ఒక ప్రఖ్యాతిగాంచిన ఫోటోగ్రాఫర్ ఈ లోకానికి యేసు ప్రభు అంటే ఎలా ఉంటాడో చూపించాలి అని ఆశించాడు. అయితే చాలా చోట్లకు తిరిగినప్పుడు ఒక వ్యక్తిని చూసినప్పుడు అతని కళ్ళల్లో ఉన్నటువంటి ప్రశాంతత, అతని ముఖంలో ఉన్నటువంటి చిరునవ్వు, తేజస్సు చూసి యేసు ప్రభు అంటే ఇలాగే ఉంటాడు అని తన స్టూడియోకి ఆహ్వానించి ఫోటో తీసుకుని అతనికి కొంచెం కానుక ఇచ్చి పంపించాడు.
అయితే అందరితో అతను చెప్పేవాడు, యేసు ప్రభు అంటే ఇలాగే ఉంటాడు అని అందరికీ చూపించేవాడు. కొన్ని రోజులకి యేసు ప్రభువుని ఎవరైతే పట్టించారో ఆ ఇస్కరియోతు యూదా ఎలా ఉంటాడో లో లోకానికి చూపించాలి అని అతనికి ఒక ఆలోచన కలిగింది. అయితే చాలా చోట్లకి తిరుగుతూ ఉన్నాడు. కానీ ఎక్కడ ఇస్కరియోతు యూదాకు సూట్ అయ్యే వ్యక్తి కనపడట్లేదు. ఒక అర్ధరాత్రి వేళ ఒక మురుకు కాలవ యొక్క వంతెన మీద ఒక వ్యక్తి ఫుల్లుగా తాగి పడి ఉన్నాడు. వెంటనే అతన్ని లెగ్గొట్టాడు. అతను మొ కళ్ళల్లో ఉన్నటువంటి పొగరు, అతని మాటలలో ఉన్నటువంటి మూర్ఖత్వం, అతని యొక్క ముఖంలో ఉన్న భయంకరత్వాన్ని చూసనుకున్నాడు, ఇస్కరియోతు యూదా అంటే ఇలాగే ఉంటాడు అని అతడు అనుకుని, మా స్టూడియోకి వచ్చి ఫోటో తీయించుకుంటే నీకు కొంచెం కానుక ఇస్తాను అని చెప్పి తన స్టూడియోకి ఆహ్వానించాడు. ఆహ్వానించినప్పుడు అతడు ఎందు నిమిత్తం నన్ను ఫోటో తీసుకుంటున్నాడు అని అడిగినప్పుడు, ఇదిగో యేసు ప్రభువుల వారిని ముప్పది వెండి నాణాలకి అమ్మివేసిన ఇస్కరియోతు యూదా ఎలా ఉంటాడో చూపించాలనుకుంటున్నాం, అందుకనే నిన్ను ఆహ్వానించామన్నప్పుడు అతడు బోరున ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఇంతకు ముందు యేసు ప్రభువులా ఉన్నాను అని ఫోటో తీసుకున్నది నన్నే, యేసయ్యలా ఉండవలసిన నేను ఇస్కరియోతు యూదాలా మారిపోయానా అని బోరున విలపించాడు. మనం కూడా దేవుడు ఆయన స్వరూపంలో మనల్ని చేసుకున్నాడు. కానీ ఎప్పుడైతే ఆదాము అవ్వలు పాపము చేశారో, అదే పాపాన్ని రకరకాల కోణాలలో మనుషులు చేశారు. దేవుడు అనుగ్రహించే మహిమను, అధికారాన్ని, ఆయనతో ఉన్న సహవాసాన్ని వారు కోల్పోయి ఏం చేశారు అంటే ఇస్కరియోతు యూదాలాగా వారు కూడా మారిపోయారు. కనుక యేసయ్య ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అంటే, గొంగలి పురుగు సీతాకోక చిలుకగా మారినట్లుగానే ఇస్కరియోతు యూదాలా మన జీవితం పాడైపోయి ఉండగా మనల్ని మరలా యేసయ్య యొక్క పోలికలోనికి మార్చడానికి ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు.
ఆయన ఎలా వచ్చాడు అంటే దేవుడయుండి మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు అని ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఏడో వచనం మనకి సెలవిస్తుంది. అక్కడ క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండండి అని చెప్తూ, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునిగా ఉండడం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టాడు అని రాయబడింది. ఈ రోజున యేసు ప్రభువుల వారు మనుషుల పోలికగా ఈ లోకానికి రావడానికి రెండు ప్రధాన ఉద్దేశాలు ఏంటి అంటే, పతనమైపోయిన మానవ జాతిని రక్షించడానికి, రెండు దేవుడు తనను తాను ఎలా ఉంటాడో కనుపరుచుకోవడానికి, బయలుపరుచుకోవడానికి ఈ లోకానికి వచ్చాడు. మనం ఎవరైతే పాపము చేశారో లేక నేరము చేశారో వారంతట వారు ఆ పాపపు ఊబి నుండి బయటకు రాలేరు. అలా అని వారిని రక్షించేటటువంటి దేవుణ్ణి కూడా వెతికి కనుగొనడం అన్నది అసాధ్యమైనటువంటి విషయము గనకే దేవుడు మానవుడిగా ఈ లోకానికి రావలసి వచ్చింది. ఏమంటే ఆయన మానవుడిగానే ఎందుకు రావాలి అని మనం ఆలోచన చేస్తే, ఆయన ఒక ఎగిరే పక్షిగాను, నాలుగు కాళ్ళ భూజంతువుగాను, పాకే పురుగుగాను, సముద్రంలో సంచరించేటటువంటి జలచరముగాను వస్తే ఆయనను అర్థం చేసుకోవడం అన్నది అసాధ్యమైన విషయం. ఉదాహరణకి ఒక వ్యక్తి ఒక చీమల చీమలు మంద లేక గుంపు రోడ్డు దాటుకుంటూ లైనుగా వెళ్తూ ఉన్నాయి. అయితే పెద్ద ఏనుగు ఆ దారి గుండా వస్తూ ఉంది. ఆ దారిలో లేక ఆ ఏనుగు వాటి మీద గనక కాలు వేస్తే అవి ప్రాణాపాయంలో పడతాయి. అయితే ఆ చీమలను రక్షించాలి అని చెప్పి ఎన్ని కేకలు వేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి వ్యర్థమయ్యాయి. కారణం ఏంటి అంటే, చీమలకున్న లక్షణం ఏంటి అంటే, ముందు చీమ ఎలా అయితే వెళ్తాదో మిగతా చీమలన్నీ కూడా అదే క్రమంలో వెళ్తూ వస్తూ ఉంటాయి. అలాగే మనము కూడా రక్షింపబడాలి అని ఏ రూపంలో దేవుడు వచ్చినా సరే మనం అర్థం చేసుకోవడం అసాధ్యమని దేవుడే మానవ రూపిగా ఈ లోకానికి ఆయన వచ్చాడు. అందుకనే మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే, మనం యేసు ప్రభువుల వారు దేవుడయుండి మానవుడిగా మారాడు అంటే ఆయనలో రెండున్నాయి. ఒకటి దైవత్వం ఉంది, రెండు మానవత్వము కూడా ఉంది. అందుకని ఆయన్ని మనం సరిగా అర్థం చేసుకోగలుగుతామన్న సత్యం మనం గ్రహించాలి. ఇక ఆయన ఎలా మారాడు అంటే, ఆయన అపరిమితమైనటువంటి దేవుడయ్యుండి పరిమితుడుగా మారిపోయాడు. ఎందుకు అంటే నిన్ను నన్ను ఆయన పోలికలోనికి మార్చడానికి. అంటే మనం స్పాంజీ ముక్కను కనుక చూస్తే అది చాలా పెద్దగా ఉంటుంది, కానీ దాన్ని గట్టిగా కుదిస్తే అది చిన్నగా కుదించబడుతుంది. అలాగే దేవుడు మహా అపరిమితమైనటువంటి వాడయ్యుండి నీకోసం నా కోసం పరిమితుడుగా మారిపోయాడు. ఏ విషయంలో పరిమితుడుగా మారాడు అంటే శరీరం విషయంలో ఆయన తనను తాను పరిమితి కలిగిన వాడిగా చేసుకున్నాడు. ఉదాహరణకి చాలామంది విగ్రహాలను బట్టి అతిశయిస్తూ ఉంటారు. ఇదిగో ఫలానా చోట విగ్రహం నిలబెట్టాం, అది ముప్పై అడుగుల ఎత్తు, పదిహేను అడుగుల వెడల్పు, లేక అరవై అడుగుల ఎత్తు, ముప్పై అడుగుల వెడల్పు, ఫలానా విగ్రహానికి మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయింది అని ఆ విగ్రహం యొక్క ఎత్తు, వెడల్పు, ఖర్చు, ఖరీదును బట్టి చాలా అతిశయిస్తారు. కానీ దేవుడు ఎంతటి గొప్పవాడు అంటే ఆకాశము ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. ఆయన ఆయన ఆకాశ మహాకాశాలు పట్టజాలని గొప్ప దేవుడని సొలొమోను చెప్తాడు. అంటే ఆకాశ మహాకాశాలు పట్టజాలని గొప్ప దేవుడు అంటే ఆయన ఒకే సమయంలో పరలోకంలో ఉంటాడు, ఆయన భూలోకంలో ఉంటాడు, పాతాళ లోకంలో సహితం ఉండగలిగిన ఆయన అపరిమితమైనటువంటి గొప్ప దేవుడు. ఆయన ఎంత చిన్నవాడిగా మారిపోయాడు అంటే పరిమితి గలవాడిగా. కన్యమరియ యొక్క గర్భం ఎంత ఉంటుంది అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత ఉంటుంది.
అంటే ఆయన ఈ లోకానికి మానవుడిగా దిగిరావడానికి కన్య మరియ యొక్క గర్భంలో ఇమిడిపోయేంత చిన్నవాడిగా ఎందుకు మారాడో తెలుసా? నీవు ఆయన్ని విశ్వసిస్తే నీ గుండెలలో నివసించాలి అని, నీ దేహాన్నే ఆలయముగా చేసుకోవాలి అని, ఆయన నీతో సహవాసం చేయడానికి ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు ఒక పసిబాలునిగా ఈ లోకానికి అడుగుపెట్టాడు. రెండవదిగా మనం ఏ విషయంలో ఆయన పరిమితుడయ్యాడు అంటే స్థలం విషయంలో ఆయన పరిమితుడయ్యాడు. మనం నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఏడు ఎనిమిది వచనాలు చదవగలిగితే దావీదు అంటాడు, దేవా నీ ఆత్మ నుండి నేను ఎక్కడికి పోదును? ఆకాశం అంటే పరలోకానికి వెళ్ళినా అక్కడ ఉంటావు, భూదిగంతాలకు అంటే భూమి మీద ఎంత దూరం వెళ్ళినా నీవు అక్కడ ఉంటావు, పాతాళ లోకం అక్కడ కూడా నీవు ఉంటావు. అంటే అన్ని చోట్ల నీవు ఆవరించి ఉన్నావు ప్రవ్వా, నీ వద్ద నుండి నేను ఎక్కడికి పోగలను అన్నాడు. అంటే స్థలంలో విషయంలో పరిమితి లేని అన్ని చోట్ల ఆవరించి ఉన్న దేవుడు నీకోసం నా కోసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఆయన భూమికి నడిబొడ్డు అయినటువంటి యెరూషలేము దేశంలో ఆయన ఒక స్థలానికి తనను తాను పరిమితి చేసుకుని ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. మనం ఇంకా జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఏ విషయంలో తనను తాను పరిమితి చేసుకున్నాడు అంటే కాలం విషయంలో పరిమితి చేసుకున్నాడు. మనం దేవుడు ఎలాంటి వాడు అంటే కాలానికి అతీతమైనటువంటి వాడు. ఎలాంటి వాడు అంటే కాలానికి అతీతమైనటువంటి వాడు. ఒకరోజున మోషే, నా ప్రజలు ఐగుప్తులో చాలా బాధలు అనుభవిస్తూ వారి రెక్కలు ముక్కలై మూలుగులు వచ్చేస్తూ ఉన్నాయి, నేను వారి మీద కనికరపడి వారిని విడిపించడానికి వచ్చాను, నిన్ను ఇశ్రాయేలీల మీద నాయకునిగా నియమించాను, నీవు వెళ్ళి నా ప్రజలను విడిపించు అన్నాడు. అయితే మోషే అనేక సాకులలో ఒక సాకు ఏం చెప్పాడు అంటే, నేను నా ప్రజల దగ్గరకు వెళ్ళి అబ్రాహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నాకు దర్శనమిచ్చి నన్ను నాయకుడిగా నియమించాడు, అంటే ఇస్రాయేలీలు అంటారు, ఏంటి అబ్రాహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నీకు కనిపించాడా? మా మీద నిన్ను నాయకునిగా నియమించాడా? అయితే ఆయన పేరేంటి అని అడుగుతారు. అందుకని నీ పేరేంటి అని అడిగితే నేను ఏం చెప్పాలి అన్నప్పుడు వెంటనే దేవుడు అంటాడు, నేను ఉన్నవాడను అన్నాడు. అంటే ఉన్నవాడు అంటే ఈ సృష్టి కంటే ముందుగా ఉండి ఆయనే ఆకాశమును, భూమిని, సముద్రాన్ని, సమస్తాన్ని కూడా సృష్టించినవాడు. సూర్య, చంద్ర, నక్షత్రాలు, గ్రహాలు ఆయన సృష్టించాడు. భూమి మీద ప్రతి జాతి వృక్షాన్ని, నాలుగు కాళ్ళ జంతువులను, పాకే పురుగులను, ప్రతి జలచరాన్ని, మనుష్యులను ఆయన సృష్టించాడు. సమస్తం సృష్టించినవాడు ఆయనే. ఇప్పుడు సృష్టి ఉన్న ఈ కాలంలో ఉంటాడు. ఈ సృష్టి గతించిపోయిన ఆయన ఉండేటటువంటి వాడు. అందుకనే నేను ఉన్నవాడను అంటే ఆయన భూతకాలం అంటే ఈ సృష్టి కంటే ముందు, వర్తమాన కాలం సృష్టి ఉన్న ఈ కాలం, భవిష్యత్తు కాలం ఈ సృష్టి గతించిపోయిన ఆయన ఉంటాడు. అంటే కాలానికి పరిమితం కానటువంటి కాలాతీతుడైనటువంటి యేసయ్య నీకోసం నా కోసం నిన్ను నన్ను ఆయన రూపంలోనికి మార్చడానికి, ఆయనతో సహవాసం మన మనం ఆయనతో సహవాసం కలిగి ఉండడానికి, ఆయన దేవుడుగా మనం బిడ్డలుగా జీవించాలి అని ఆయన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట నీకోసం నా కోసం జననం కలిగిన వాడిగా, జీవితం కలిగిన వాడిగా, మరణం కలిగిన వాడిగా, పునరుత్థానుడై లేచిన వాడిగా కాలానికి పరిమితం చేసుకున్నాడు. అంటే కాలాతీతుడైన దేవుడు నీకోసం నా కోసం మాత్రమే ఆయన కాల పరిధిలోనికి వచ్చాడు అని తెలుసుకోవాలి. ఇక ఆయన ఎలా మారాడు అంటే దేవుని దేవుడు దాసునిగా మారాడు అన్న సత్యం తెలుసుకోవాలి. మనం ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఏడో వచనంలో ఆయన మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకున్నాడు అని వాక్యం సెలవిస్తుంది. స్వామి వివేకానంద ప్రపంచంలో అనేక దేశాలు తిరిగి హైందవ మత గొప్పతనాన్ని గురించి చాటాడు. అయితే ఆయన ఒక రోజున యేసయ్యను గురించి ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి అంటే, నేను జీవిస్తున్న ఈ కాలంలో యేసయ్య గనక ఉండి ఉంటే నా గుండెలలో ప్రవహించే రక్తాన్ని తీసి ఆయన పాదాలను కడిగేవాడను అని చెప్పాడు. అంటే యేసయ్య పూజకు అర్హుడు, ఆయన ఆరాధనకు యోగ్యుడు, ఆయన మనతో సేవలు చేయించుకోవలసిన వాడై ఉండగా తన ఆఖరి రక్తపు బొట్టు వరకు మన కోసం కాచి మనకు సేవలు అందించడానికి ఆయన వచ్చాడు. అంటే ఆయన్ని ప్రక్కలో బల్లెముతో పొడిస్తే నీరు రక్తము కలిసి కారింది అంటే ఆయన చివరి రక్తపు బొట్టు వరకు మన పాపములను పరిహరించడానికి, పాపముల నుండి మనల్ని విడిపించడానికి ఆయన కాచి సేవ చేయడానికి వచ్చాడు. అందుకనే నేను పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, కానీ పరిచర్య చేయడానికి అనేకులకు ప్రతిగా నా ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాను అని యేసయ్య సెలవిచ్చాడు. అంటే ఈ రోజున మన వస్త్రాల మీద ఉన్న మురుకును నీటితో పాటు మనం సర్పు సబ్బు వినియోగిస్తాం. నేను ఒక రోజున టీ తాగుతూ ఉండగా నా చొక్కాయి మీద టీ మరక పడిన వెంటనే పాలుతో కడిగి ఆ మరకను ఒక వ్యక్తి పోగొట్టాడు. అలాగే ఇంకు మరక పడితే పెట్రోల్ తెచ్చి కడిగితే ఆ ఇంకు మరక పోయింది. అలాగే మా సింకులో సిమెంటు మరక పడితే అది యాసిడ్ పవర్ ద్వారా సింకు శుద్ధి చేయబడింది. కానీ మన ఆత్మ మీద వేయబడిన పాపమనే మరకలు పోవాలి అంటే కేవలం యేసు క్రీస్తు వారి రక్తము ద్వారా తప్ప ఏ విధంగా మనకి పాప పరిహారం కలగదు అని మనం గుర్తించాలి అని కోరుతూ ఉన్నా. మనం రెండో కొరింథీ పత్రిక ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదో వచనం చదివితే, ధనవంతుడైనటువంటి దేవుడు నీకోసం నా కోసం ఆయన దరిద్రునిగా మారాడు. మనం ధనవంతుడు ధనవంతుడుగా ఉన్నంతకాలం దరిద్రుడు దరిద్రునిగానే మిగిలిపోతాడు. కానీ యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఈ లోకంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు దేవుడు భాగ్యవంతులుగా చేశాడు అని రాయబడి, ఈ లోకంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగా అంటే మనం దేవుడు లేనప్పుడు, అంటే యేసయ్యను దేవుడుగా కలిగి ఉండక మునుపు మనకు దేవుడు లేడు. దేవుడు లేడు అంటే పాప క్షమాపణ లేదు. మనకి దేవుని మే భవిష్యత్తులో మేలు చేస్తాడు అనే నిరీక్షణ లేని, వాగ్దానాలు లేనటువంటి దరిద్రులుగా మనమున్నాం. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు దేవుడు నా పాపముల కోసం ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి వచ్చాడు అని మనం నమ్మి ఆయన్ని విశ్వసించామో, మనము దేవుణ్ణి కలిగి ఉన్నాం. మన పాపాలు క్షమించబడ్డాయి, దేవునికి బిడ్డలుగా మారాం, దేవుని రాజ్యానికి వారసులమయ్యాము. అంటే ఈ లోకంలో మనకి ధనము లేని దరిద్రతలో ఆత్మీయమైన దరిద్రత పోయి మనము ఆత్మీయంగా ధనవంతులుగా మార్చబడ్డాం. ఇక దేవుడు ఎలా ఎలా మారాడు అంటే అపరిచితుడైనటువంటి దేవుడు సుపరిచితుడిగా మారాడు. మనం యో యోబు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో దేవుడు అగోచరుడు అని రాయబడింది. అంటే మానవ ఇంద్రియాలకు అందనటువంటి అతీతుడైనటువంటి దేవుడు. కానీ మానవుడు తన సొంత ప్రయత్నాల ద్వారా ఆయన్ని తెలుసుకోవడం అసాధ్యము. కానీ ఎప్పుడైతే దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చి ఆయన ఎంతటి శ్రేష్టమైన గుణాలు కలిగి ఉన్నాడో బయలుపరుచుకున్నాడు. దేవుడు ప్రేమ కలిగిన వాడని, మంచితనము కలిగిన వాడని, కృప కలిగిన వాడని, నీతి న్యాయములు కలిగిన వాడని తనను తాను కనుపరుచుకున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుని శక్తి సామర్థ్యాలను కూడా బయలుపరిచాడు. ఆయన సృష్టిని శాసించగలడు అని, అపరిమితమైన జ్ఞానం కలిగిన వాడు అని, సర్వము మీద అధికారం ఉంది అని, ఇలా ఆయన శక్తి సామర్థ్యాలను కూడా మనకు తెలియచేశాడు. గనక ఈ రోజున మనము ప్రపంచంలో ఎన్ని దేశాలున్నాయి, ప్రతి దేశానికి వెళ్ళినా ఒకప్పుడు దేవుడంటే ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు యేసు క్రీస్తు వారు అందరికీ సుపరిచితమైనటువంటి దేవుడై ఉన్నాడు. మనం ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ప్రార్థన అందరూ కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించాలని కోరుతూ ఉన్నాను. ఈ రోజున యేసు ప్రభువుల వారు ఎలాంటి వారై ఉన్నారు అంటే, మనము దరిద్రతలో ఉండగా మనం ఆత్మీయమైనటువంటి భాగ్యవంతులుగా మనల్ని మార్చడానికి లోకానికి వచ్చాడు. కనుక మీలో ఎవరైనా వ్యాపారాలలో నష్టం కలిగి లేక కష్టానికి తగిన ఫలితం రాకుండా ఎవరైనా డబ్బు ఇచ్చి మోసం చేసి లేక మీకు కలిగినదంతా కూడా వైద్యులకు వైద్యానికి ఖర్చు పెట్టి ఏమీ లేనటువంటి రిక్తహస్తాలతో గనక మీరుంటే ఈ ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మిమ్మల్ని ఆర్థికంగా దీవించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. దేవానికే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయనా. క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరాన్ని కూడా తీరుస్తానని వాగ్దానం చేశావు. భాగ్యము సంపాదించడానికి సామర్థ్యము కలిగించేటటువంటి దేవుడవు నీవు. అంత మాత్రమే కాదు, నేల నుండి దరిద్రులను, పెంట కుప్పల నుండి దీనులను పైకెత్తి సింహాసనం మీద సహితం మీరు కూర్చుండబెట్టగలిగిన సమర్థులు గనక ఎవరైతే ఆర్థికంగా నష్టపోయి నాయనా నీ వైపు చూస్తూ ఉన్నారో వారి మీద కనికరపడమని ప్రార్థిస్తూ ఉన్నా. నాయన ఎంతో కష్టపడుతూ ఉన్నారు, కానీ కష్టానికి తగిన ఫలితం రాక నీ బిడ్డలు నాయన బాధించబడుతూ ఉండగా నాయన వారి వ్యాపారాలను దీవించమని ప్రార్థిస్తున్నా. వారి ప్రతి చేతి వృత్తిని దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాం నాయన. అలాగే వారి ఉద్యోగాలను, వారు చేసే సమస్త ప్రయత్నాలను కూడా మీరు ఆశీర్వదించండి నాయన. ఇస్సాకు గుప్పెడి విప్ప విత్తనాలు చేతి పట్టుకొని నాయన విశ్వాసంతో దాన్ని జల్లి జల్లినప్పుడు నూరంతల ప్రతిఫలం ఇచ్చినట్లుగానే నీ బిడ్డల యొక్క రెక్కల కష్టానికి మంచి ఫలితాన్నిమ్మని ప్రార్థిస్తూ ఉన్నా. అలాగే చాలామంది నాయన ఇదిగో అప్పు ఇచ్చి నాయన మరలా అవి చేతికి రాక బాధపడుతూ ఉండగా అలాంటి వ్యక్తులను మీరు దర్శించండి. ఎంత మర్యాదగా తీసుకున్నారో అదేవిధంగా నీ బిడ్డలకు తిరిగి ఇవ్వడానికి కృప చూపించండి నాయన. వారు ఆర్థికంగా లాభం పొందడానికి ఏ ప్రయత్నాలైతే చేస్తున్నారో మూయబడిన ద్వారాలు యేసు నామంలో మీరు తెరవండి. ప్రభుత్వం నుండి రావలసిన నిధులను మీరు వారికి అనుగ్రహించండి. అలాగే వారసత్వంగా స్వాస్థ్యంగా పితరుల దగ్గర నుండి రావలసినవి వారికి దయచేయండి. అలాగే వారికి రావలసినవి వారి చేతికి అందునట్లు బ్యాంకు రుణాలు వారికి అందడానికి మీరు కృప చూపించి దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాం.
అలాగే తరచూ అనారోగ్యాల పాలవుతూ వారి యొక్క సంపాదన అంతా కూడా హాస్పిటల్కే పోస్తూ ఉంటే నాయన దయతో వారిని ముట్టి తరచూ ప్రతి సంవత్సరము వారికి వచ్చే అనారోగ్యాలు రాకుండా, వారికి కలిగేటటువంటి ప్రమాదాలు కలగకుండా యేసు నామంలో వాటిని మీరు ఆపివేసి నీ బిడ్డలు ఆర్థికంగా బలపడడానికి మీరు ఆశీర్వదించి దీవించమని నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీరు ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీరు మీ యొక్క ఆర్థిక సమస్యల నిమిత్తం ప్రార్థించడ ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని సంప్రదించండి. నా పేరు Samuel Vikram. Phone number nine six seven six seven five two double nine six. అందరికీ వందనాలు.